సంగారెడ్డి జిల్లా కొండాపూర్ మండలం మల్కాపూర్ గ్రామ శివారులోని సంయుక్త పాఠశాలలోని విద్యార్థులకు భగవద్గీత శ్లోకాల పోటీలను నిర్వహించారు. స్కూల్ క్యాంపస్లో నిర్వహించిన గ్రాండ్ ఫినాలే కార్యక్రమానికి న్యాయ నిర్ణేతలుగా శ్రీమతి బాలసరస్వతి మరియు శ్రీ చంద్రమోహన్ కర్ణ్ హాజరయ్యారు. రెండవ తరగతి నుండి తొమ్మిదవ తరగతి వరకు విద్యార్థిని విద్యార్థులు ఈ పోటీలలో పాల్గొన్నారు. పోటీలలో పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు నగదు బహుమతులు అందజేసిన యాజమాన్యం. ఈ సందర్భంగా స్కూల్ ప్రిన్సిపాల్ సంతోష్ కుమార్ మాట్లాడుతూ మా పాఠశాలలో భగవద్గీత పోటీలు నిర్వహించడం చాలా సంతోషంగా ఉందని, ప్రతి విద్యార్థిలో భక్తి, ప్రేమ, మన దేశ సంస్కృతిని తెలియజేయాలనే ఉద్దేశంతోనే ఈ భగవద్గీత శ్లోకాల పోటీలను నిర్వహించామని తెలిపారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులతో పాటు వారి తల్లిదండ్రులు మరియు పాఠశాల ఉపాధ్యాయ బృందం సిబ్బంది పాల్గొన్నారు.
దీంట్లో చాలా పెద్ద పండితుడు అనమాట ఆయన. సో ఈ పర్టికులర్ ఒకేషన్ కి ఆయన I really thank you from my bottom of my heart, sir. Thank you so much for he has traveled all the way from Tirunelveli to here only to bless the children here. And without taking much time, అబ్బాయి నేను అన్నాను, నువ్వు తెలుగు రాదు కదా, నేను ఇప్పుడు దాకా 15 to 16 శ్లోకాలు వాళ్ళ అమ్మ పొద్దునే లేపేసి రోజు, వాళ్ళ అమ్మ తెలుగు టీచర్, ఈ అబ్బాయి can never happen. నాకు తెలిసి మా తెలుగు టీచర్లు పేరెంట్స్ ఇద్దరు కలిసి పిల్లల్ని ఎంత బాగా వాళ్ళని, అంటే it was very difficult for this grand finale to students select చేయడం అనేది చాలా కష్టం. And I see lot of doctors, I see lot of IITians, and then in spite of that busy schedules they have prepared the children. I don't have any words to thank them, but if we have these kind of parents, I feel.
చక్కని కార్యక్రమాన్ని వారికి, ఆరిఫా మేడం గారికి మా హృదయపూర్వక ధన్యవాదాలు.
గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ. పరంపరా ప్రాప్తం ఇమం రాజర్షయో విదుః సకాలే నేహ మహతా యోగో నష్టః పరంతప.
సైన్యస్య కన్యార్థం తాన్ బ్రవీమి తే. భవాన్ భీష్మశ్చ కర్ణశ్చ కృపశ్చ సమితింజయः అశ్వత్థామా వికర్ణశ్చ సౌమదత్తిస్తథైవ చ.
आगमापायनौ नित्या तां स्थितिक्षस्व भारत। मात्रा स्पर्शस्तु कौन्तेय शीतोष्णा सुखदुःखदा। आगमापायनौ नित्या। उवाच दृष्ट्वा तु पाण्डवानीकं व्यूढं दुर्योधनस्तदा। तां पाण्डुपुत्राणाम् आचार्यमहतीं च व्यूढां द्रुपदपुत्रेण तव शिष्येन धीमता। अत्र शूरा महेश्वासा भीमार्जुनसमायुधि।
एतायुत्सवः मामकाः पाण्डवाश्चैव किमकुर्वत सञ्जय। उवाच दृष्ट्वा तु पाण्डवानीकं व्यूढं दुर्योधनस्तदा आचार्यमुपसङ्गम्य दानमधर्मस्य तथात्मानं सृजाम्यहम्। यद्यदाचरति श्रेष्ठः तत्तदेवेतरो जनाः। स यत्प्रमाणं कुरुते लोकस्तदनुवर्तते।
परमात्मने नमः। श्रीमद्भगवद्गीता अथ प्रथमोऽध्यायः। अर्जुनविषादयोगः। धृतराष्ट्र उवाच। धर्मक्षेत्रे परमात्मने नमः। धृतराष्ट्र उवाच। धर्मक्षेत्रे कुरुक्षेत्रे समवेतायुयुत्सवः। मामका पाण्डवाश्चैव किमकुर्वत सञ्जय।
अव्यक्तं तेषां के योगवित्तमाः। श्रीभगवानुवाच। मय्यावेशमनो ये मां नित्ययुक्ता उपासते।
शैब्यश्च नरपुङ्गवः। यदा
Okay, with this what is that? 4, 5, 6, 7, 8, 9, 10. Stop. Let's see who will be the speedest winner. Okay. So now, there were three friends. What were the name of the friends? Kangaroo, bear, and tiger. So their hands, legs, and the head inside their shell. This is a shell, okay? It is a heart. So if it is scared, it will take it inside. But now they are scared of it. It is scared of it. So it is not coming out. You all sit. Sit. If you want the Turtle to move. If you want the turtle to move, then you have to be quiet.
These beautiful trophies have been given by Act Kids. See there, see there. 500 rupees cash prize. Next year దాకా బుక్ లో ఉన్న శ్లోకాలన్నీ చెప్పాలి, సరేనా? ఏం చేస్తావు 1000 రూపాయలతో? ఓకే, సో పేరెంట్స్ అందరు ఇక్కడ ఉన్నారా? Before that I have Nishvitha and Vaishnavi.
Venkatesh అండి. మా అమ్మాయిలు ఇద్దరు ఈ స్కూల్లో సంయుక్త స్కూల్లో చదువుతున్నారు. మా పెద్దమ్మాయి మూడో తరగతి, మా చిన్నమ్మాయి రెండో తరగతి. మా పెద్దమ్మాయి ఈరోజు జరిగినటువంటి భగవద్గీత శ్లోక కాంపిటీషన్ గ్రాండ్ ఫినాల్లో పార్టిసిపేట్ చేసింది. ఇది ఒక మంచి ఇనిషియేటివ్. పిల్లలకి భగవద్గీత గురించి నేర్చుకోవడము, ఆ శ్లోకాలు నేర్చుకోవడం అనేది ప్రొనౌన్సియేషను, తర్వాత కాన్సన్ట్రేషన్ పెరగడానికి చాలా ఉపయోగపడుతుంది. మంచి programme. So it very interesting and as well as very participative from the students and college management point of view. It's a very good initiative. I hope you will continue. ఇలాగే మిగతా ప్రోగ్రామ్స్ కూడా కంటిన్యూ చేసి మన భారతీయ కల్చర్ని ఇంట్రడ్యూస్ చేయడానికి ఒక మంచి ఇనిషియేటివ్గా మేము అనుకుంటున్నామండి.
మా అమ్మాయి సంయుక్త స్కూల్లో మూడో తరగతి, ఇంకో అమ్మాయి రెండో తరగతి చదువుతుంది. ఈరోజు భగవద్గీత పార్టిసిపేషన్లో మా అమ్మాయి పార్టిసిపేట్ చేసింది. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా కండక్ట్ చేయాలని చెప్పి నేను ప్రిన్సిపాల్ గారిని కోరుచున్నాను. మెయిన్గా దీనివల్ల వాళ్ళకి కాన్సన్ట్రేషను, మెమరీ పవరు ఇవన్నీ బాగా పెరుగుతున్నాయి. సో మన కల్చర్ కూడా వాళ్ళకి తెలుస్తుంది. వాళ్ళు అవి చదువుతున్నప్పుడు ఇదేంటి అదేంటి, అర్జునుడు ఎవరు, ఇవన్నీ అడుగుతున్నప్పుడు చెప్తుంటే మాకు తెలుస్తుంది, వాళ్ళకి తెలుస్తుంది. సో ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా బాగా కండక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. Thank you.
నమస్కారం అండి. ఈరోజు చాలా స్పెషల్ ఒకేషన్ స్కూల్కి. భగవద్గీత కాంపిటీషన్ అనేది సంయుక్త స్కూల్లో అరేంజ్ చేయడం జరిగింది. More than 250 students participate చేశారు. ఇవాళ గ్రాండ్ ఫినాలే అని దగ్గర దగ్గర 37 స్టూడెంట్స్ పార్టిసిపేట్ చేస్తూ ఉన్నారు. గ్రేడ్ 3 నుంచి గ్రేడ్ 10 వరకు ఈ కాంపిటీషన్ చేయడం జరుగుతూ ఉంది. 37 పేరెంట్స్ వచ్చారు. జడ్జెస్ హైదరాబాద్ నుంచి మహాపండితులు వచ్చారు. మా పిల్లల్ని ఆశీర్వదించడానికి, సపోర్ట్ చేయడానికి ఇద్దరు జడ్జిలు, బాలసరస్వతి మేడంను, కరణ్ సార్ అని చెప్పేసి పండితులు ఇద్దరు వచ్చారు పిల్లల్ని ఆశీర్వదించడానికి. భగవద్గీత కాంపిటీషన్ పెట్టడానికి మెయిన్ ఫోకస్ ఏంటంటే పిల్లలకి కాన్సన్ట్రేషన్, మన కల్చర్, మన ట్రెడిషన్ తెలుస్తుందని. పిల్లలకి మహాభారతం అంటే ఏంటో చాలామందికి తెలియదు. పిల్లలకి ఈ శ్లోకాల ద్వారా అర్జునుడు అంటే ఏంటి, భీష్ముడు, నకుల సహదేవుడు వీళ్ళందరి గురించి పిల్లలు నేర్చుకుంటూ ఉంటారు. అండ్ ఈ శ్లోకాలు కాంపిటీషన్ పిల్లలు చెప్తా ఉంటే మాటల్లో చెప్పడానికి చాలా చాలా కష్టం అండి. ఎందుకంటే పిల్లలు 50 శ్లోకాలు గ్రేడ్ 3 నుంచి 20-25 శ్లోకాస్. మా అబ్బాయి కూడా పార్టిసిపేట్ చేస్తూ ఉన్నాడు. అబ్బాయి హిందీ, సెకండ్ లాంగ్వేజ్ హిందీ అయినా కూడా వాళ్ళ అమ్మ పొద్దున్నే లేపి వాడికి రోజు ఈ శ్లోకాలు నేర్పిస్తూ ఉంటే అబ్బాయి ఎంతో కాన్సన్ట్రేట్ చేసి నేర్చుకున్నాడు. అండ్ మోర్ ఇంపార్టెంట్లీ మన ట్రెడిషన్, మన కల్చర్ నిలబెట్టడానికి భగవద్గీత శ్లోక కాంపిటీషన్స్ అనేది ఎప్పుడు ఆర్గనైజ్ చేస్తూ ఉంటాం. సంయుక్త స్కూల్కి ఈ ఈ ఈ ఇంత సక్సెస్ వచ్చినందుకు ఈ పర్టికులర్ కాంపిటీషన్ ఎవ్రీ ఇయర్ మేము చాలా ఘనంగా కంటిన్యూ చేద్దామని అనుకుంటున్నాము. అండ్ ప్రతి పిల్లలకి మాకు తోచినంత ఫస్ట్ ప్రైజ్కి 1000 రూపాయలు, సెకండ్ ప్రైజ్కి 800 రూపాయలు, 500 రూపాయలు అలా క్యాష్ ప్రైజ్ ఇవ్వడం జరుగుతూ ఉంది with trophies and everything. But the main intention about money is వాళ్ళ హార్డ్ వర్క్కి ఈ 1000 రూపాయలు కానీ 2000 కానీ తగదు. నేను నా దగ్గర డబ్బులు ఉంటే ఎన్నో లక్షలు ఇచ్చేవని, because the amount of hard work they have put in is something which is not ఆ డబ్బులతో మ్యాచ్ చేసే అంత కాదు. ఎందుకంటే వాళ్ళు చాలా చాలా కష్టపడ్డారు. మా సంతోషంగా వాళ్ళకి trophies, Bhagavad Gita books, cash prize అన్నీ ఇచ్చాం. ఈ ప్రోగ్రామ్ సపోర్ట్ చేయడానికి మేము మేనేజ్మెంట్, దాని తర్వాత యాక్ట్ కిడ్స్ అనే సంస్థ బాగా సపోర్ట్ చేసిందండి. అండ్ అందరికంటే ఎక్కువ మీడియా మిత్రులకి పొద్దున్న నుంచి సాయంత్రం పొద్దున్న నుంచి 2 hours కూర్చొని ఈ ప్రోగ్రామ్ లైవ్ టెలికాస్ట్ చేసినందుకు thank you so much. And ఇదే సపోర్ట్ ఎప్పుడు ఉండాలని చెప్పేసి ఆశిస్తా ఉన్నాం. Thank you so much.